నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే కేంద్ర మంత్రి Nirmala Sitharaman ఏపీ వాసులపైన కరుణ చూపారు. వరుసగా తొమ్మిదోసారి బడ్జెట్ ప్రవేశపెట్టిన తెలుగింటి కోడలు తెలుగువారిపైన పన్నీటి జల్లు కురిపించారు. తన బడ్జెట్ ద్వారా దేశాభివృద్ధి, ఆర్థిక క్రమశిక్షణ, మౌలిక సదుపాయాలు, విద్య, ఆరోగ్యం, రైతులు, యువత మీద ప్రత్యేక దృష్టి పెట్టారని ఆర్థిక నిపుణులు ప్రశంసలు కురిపించారు. రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక తోడ్పాటు అందిస్తూ నిర్మల పద్దులు ఉండటం, అందులో ఆంధ్రప్రదేశ్కు సైతం సింహభాగం కేటాయింపులు జరగటం ఆనందంగా ఉందన్నారు. శ్రీకాకుళం జిల్లాలోని ప్రధాన పంటగా ఉన్న కొబ్బరికి తోడ్పాటు అందించే విధంగా కొబ్బరి ప్రోత్సాహక పథకం ఉద్దాన ప్రాంతానికి మళ్లీ పూర్వవైభవాన్ని తెస్తుందని ధీమా వ్యక్తం చేశారు. జీడి పంటకు సైతం తోడ్పాటు అందించే విధంగా కేటాయింపులు ఉండటం శుభపరిణామంగా చెప్తున్నారు. రాజధాని అమరావతి నిర్మాణానికి కేంద్రం ఇతోధిక ప్రాధాన్యత లభించింది. కేంద్ర బడ్జెట్లో పదిహేను వందల అరవై ఒక్క కోట్లు కేటాయించారు. ఇందులో ఆసియా అభివృద్ధి బ్యాంకు నుంచి పదకొండు వందల ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఒక కోట్లు, ప్రపంచ బ్యాంకు సంస్థ నుంచి ఐబీఆర్డి నుంచి నాలుగు వందల ముప్పై రెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్లు ఇవ్వనున్నట్లుగా కేంద్రం ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అధికారంలోకి వచ్చి రాజధాని అమరావతిని పట్టాలెక్కించిన కొన్ని నెలలకే ఏడీబీ, ప్రపంచ బ్యాంకు సంయుక్తంగా పదిహేను వేల కోట్లు రుణం మంజూరు చేశాయి. వాటిలో ఆ బ్యాంకులు ఇస్తున్నది పదమూడు వేల ఐదు వందల కోట్లు కాగా కేంద్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్గా పదిహేను వందల కోట్లు సమకూరుస్తుంది. కేంద్రం ఇచ్చే పదిహేను వందల కోట్లలో ఏడు వందల యాభై కోట్లు ఇప్పటికే విడుదలయ్యాయి. మిగతా నిధులు మార్చి నెలాఖరులో విడుదల చేయనుంది. ప్రపంచ బ్యాంకు, ఏడీబీల నుంచి వచ్చే పదమూడు వేల ఐదు వందల కోట్లు రాజధాని పనులు పురోగతిని బట్టి దశల వారీగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఇప్పటి వరకు సుమారు నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల వరకు డ్రా చేసింది. ఆ నిధులు బ్యాంకుల నుంచే వస్తున్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో విధిగా చూపించాలి. ఇప్పటి వరకు తీసుకోగా మిగిలిన నిధుల్లో పదిహేను వందల అరవై ఒక్క కోట్లు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్లో చూపించింది. రాజధానిలో పనులు పురోగతిని బట్టి అవసరం మేరకు మిగతా నిధులు తీసుకునే వెసులుబాటు ఉంటుంది. చంద్రబాబు ఒత్తిడి, నిరంతర పర్యవేక్షణ, కేంద్ర సహకారంతో అమరావతి నిర్మాణం మరింత వేగంగా పుంజుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. కేంద్ర రైల్వే బడ్జెట్లో ఏడు హైస్పీడ్ రైల్ కారిడార్లను ప్రభుత్వం ప్రకటించగా ఈ ప్రాజెక్టు వల్ల ఆంధ్రప్రదేశ్కు కలగబోయే ప్రయోజనాల గురించి దేశవ్యాప్తంగా చర్చ అయితే సాగుతుంది. ఈ రైల్వే ప్రాజెక్టు వల్ల దేశంలో ప్రధాన నగరాల నుంచి రాజధాని అమరావతికి కనెక్టివిటీ పెరగనుంది. అత్యధికంగా ఏపీలోనే ఎనిమిది వందల యాభై ఏడు కిలోమీటర్ల హైస్పీడ్ రైల్వే కారిడార్ రానుంది. దేశంలో మరే రాష్ట్రానికి ఈ స్థాయి హైస్పీడ్ రైల్వే నెట్వర్క్ ప్రతిపాదన లేదు. ఇవి మన రాష్ట్రంలో పదకొండు జిల్లాల మీదుగా వెళుతున్నాయి. ఈ కారిడార్లో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలకు హైస్పీడ్ రైల్వే నెట్వర్క్ వచ్చినట్టుగా అవుతుంది. కూటమి ప్రభుత్వం రాయలసీమకు సాగునీరు, త్రాగునీరు ప్రాజెక్టులతో పాటు పెట్టుబడుల విషయంలో ప్రాధాన్యత ఇస్తుంది. హైదరాబాద్ బెంగళూరు కారిడార్, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల మీదుగా వెళుతుంది. ఇందులో కర్నూలు, డోన్, గుత్తి, అనంతపురం, కియాకార్ల పరిశ్రమకు సమీపంలోని దుద్దేబండ, హిందూపురంలో స్టేషన్లు నిర్మిస్తారు. ఈ లైన్ తెలంగాణ, ఏపీ, కర్ణాటకల్లో కలిపి మొత్తం ఆరు వందల ఐదు కిలోమీటర్ల మేర నిర్మించనుండగా ఒక్క ఏపీలోనే రెండు వందల అరవై మూడు కిలోమీటర్లు ఉండడంతో ఈ ప్రాంతం ఏ విధంగా ముందుకు సాగుతుందో అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రాజెక్టు ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల కోట్ల వ్యయం అవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. దీనికోసం ఏపీలో తొమ్మిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు రెండు హెక్టార్ల భూమి, నాలుగు పాయింట్ రెండు ఒకటి హెక్టార్ల అటవీ భూమి సేకరించాలి. రైల్వే బడ్జెట్ ప్రకారం చెన్నై, బెంగళూరు మధ్య మూడు వందల ఆరు కిలోమీటర్ల మేర హై స్పీడ్ రైల్వే కారిడార్ నిర్మించనున్నారు. ఇందులో ఏపీలోని చిత్తూరు జిల్లాలో సుమారు తొంభై కిలోమీటర్లు ఉంటుంది. చిత్తూరులోని రైల్వే స్టేషన్ నిర్మాణానికి ప్రతిపాదించారు. మరో స్టేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ కారిడార్ నిర్మాణంకి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత భూమి అవసరమనే వివరాలతో డిపిఆర్ తయారవుతుంది. ఈ కారిడార్ను తిరుపతి మీదుగా వెళ్లేలా చూడాలని సీఎం చంద్రబాబు రైల్వేను కోరారు. ఈ ప్రతిపాదన పరిశీలనలో ఉందని అధికారులు కూడా అంటున్నారు. ఇదంతా ఒక ఎత్తైతే అమరావతికి సంబంధించి మరో గుడ్ న్యూస్ అందింది. అమరావతి నుంచి హైదరాబాద్కు గంటలోపే చేరుకునేలా హై స్పీడ్ రైలు రానుంది. అమరావతి నుంచి తిరుపతి, చెన్నైలకు రెండు గంటల్లో చేరుకునే అవకాశం ఉంటుంది. ఇక కీలకమైన హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో కర్నూలు, అనంతపురం నుంచి ఇటు హైదరాబాద్ కానీ అటు బెంగళూరు కానీ గంటలోపు చేరుకునే వెసులుబాటు ఉంటుంది. చెన్నై బెంగళూరు కారిడార్లో చిత్తూరు నుంచి ఇటు చెన్నై కానీ అటు బెంగళూరు కానీ అరగంటలో చేరుకునే అవకాశం ఉంటుంది. దీంతో ఉద్యోగులు, సామాన్య ప్రజలు, వ్యాపారవేత్తలకు డబ్బు, సమయం కూడా ఆదా అవుతుందని చెప్తున్నారు. Hyderabad Amaravati Chennai high speed railway corridor పైనే చర్చ అయితే గట్టిగా సాగుతుంది. ఏపీ రాజధాని అమరావతి మీదుగా కొత్తగా నిర్మించనున్న విమానాశ్రయానికి సమీపం నుంచి ఈ కారిడార్ వెళ్లనుంది. తెలంగాణ, ఏపీ, తమిళనాడులో కలిపి మొత్తం ఏడు వందల అరవై కిలోమీటర్ల మేర ఈ కారిడార్ నిర్మించనుండగా ఇందులో ఏపీలోనే ఏకంగా ఐదు వందల నాలుగు కిలోమీటర్లు రైలు మార్గం ఉండనుంది. మన రాష్ట్రాల్లో పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల మీదుగా ఇది వెళ్తుంది. దాచేపల్లి, అమరావతి, గుంటూరు, చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, గూడూరు, తిరుపతి వద్ద స్టేషన్లు నిర్మిస్తారు. ఈ ప్రాజెక్ట్ ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల వ్యయం అవుతున్నట్టు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద ఈ ప్రాజెక్టులతో భారీగా ఉపాధి అవకాశాలు రానున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తోనే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తామని మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి.